ఒక శుభవార్త కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈరోజు ఈ యొక్క కలయిక అనేది రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం బాధితరాల భవిష్యత్తు కోసం ఈ కలయిక కలుస్తున్నాం అదే మరిగా ఈ కలయికలో భాగంగా ఇద్దరు కలిసి చాలాసార్లు మాట్లాడుకున్నాం పార్టీ నాయకులు కూడా మాట్లాడుకున్నాం అన్నీ మాట్లాడిన తర్వాత నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై నాలుగు సీట్లు జనసేన పోటీ చేస్తుంది మూడు పార్లమెంటు జనసేన పోటీ చేస్తారు మిగిలిన సీట్లలో తెలుగుదేశం పార్టీ ఉంది మళ్ళీ వారు చెప్పినట్టు బీజేపీ కలిసి వస్తే ఆ విషయాలు కూడా మాట్లాడుకొని మేము తగిన నిర్ణయాలు ప్రజల సమయంలో తీసుకుంటాం ఈరోజు మనం మొట్టమొదటిసారిగా ఏవైతే నిర్ణయించుకున్నామో ఆ నిర్ణయం ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎంపిక చేస్తాం అదే మరిగా జనసేన అభ్యర్థుల్ని పవన్ కళ్యాణ్ గారు ఇంపిక చేస్తారు అన్ని ఏరియాల్లో ప్రతి ఒక్కరికి ఒక విజ్ఞప్తి ఇస్తున్నాం ముహూర్తంగా ముందుగా క్యాండిడేట్స్ రిలీజ్ చేసిన తర్వాత మళ్ళా మిగిలిన డీటెయిల్స్ మాట్లాడతాం ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితా మొదటిగా ఒక తొంభై నాలుగు సీట్లు మీకు రిలీజ్ చేస్తున్నారు ఇది పట్టిస్తాను మీ అందరికి మాట్లాడతాను ఇప్పుడు పవన్ తల మాట్లాడతారు జనసేన చాలా కీలకంగా ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుంది భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా జనసేన చాలా కీలకంగా పలు పలు స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నా దాంట్లో ముందుగా సంఖ్యాపరంగా ఒక ఐదు మంది అభ్యర్థులను ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు దానికి సంబంధిత అభ్యర్థుల్ని పంపిస్తాను नर् श्रीमति लोक माधवी गितापाल श्री को रामकृष्णगर राज्य बलरामकृष्णगर कामता नानाजीगारे श्री नागे मनोहर गारे पेटी चस्ता पीटे रोज में मत

కోనార్ రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతిపురం విజయబొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి రంగారావు రంగారావ్ గజపతినగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం ఓసపాటి అదితి విజయలక్ష్మి గజతరాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూటి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పీజీవిఆర్ నాయుడు అలయాస్ గన్నబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్నజోర పాయకరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల ఎన్నపాతనుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చందరాజప్ప అనబర్తి నంగమిల్లి రామకృష్ణారెడ్డి ముమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం శ్రీ పెళ్ళ రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు బండపేట వేగుండ్ల జగదీశ్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెర రామరాజు తణుకు అరిమిలి రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కొలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పాలసార్ది గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగంట రాము పెడన కాగితం వెంకట కాగిత కృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర పామరు వర్ల కుమార రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరాల సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పొన్నూర్ బూలిపాళ్ళ నరేంద్ర వేమూరు నక్కా ఆనందబాబు రేపల్లె అనుగన సత్యప్రసాద్ బాపట్ల వేగేశ్వర నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపాటి పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వెనుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంఠ బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాడ గూడురి రక్షణ బాబు పరచూర్ ఏలూరు సాంబశివరావు అద్దంకి కోట్టిపాటి రవికుమార్ తంతరపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒంగోల్ దామర్జన్ జనార్దన్ జనార్దన్ రావు కొండేపీ శ్రీ బాల స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గుళ్ళూరు వాసం సునీల్ కుమార్ సూడూరుపేట నెల్గుల విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప మాధవిరెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి పొలివెందల మర్రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి మైవికూర్ పుట్ట సుధాకర్ యాదవ్ ఆళ్లగడ్డ భోమా అఖిలప్రియారెడ్డి శ్రీశైలం బుడ్డ రాజశేఖర్ రెడ్డి కర్నూల్ టీజి భరత్ పాండ్యం గౌరి చరితారెడ్డి నంద్యాల ఎన్ఎల్డి ఫరూక్ బనగానపల్లి బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పత్తికొండ శ్యాంబాబు కొడవూర్ బొగ్గుల దస్తగిరి రాయగుర్ కాలువ శ్రీనివాసులు ఉరవకొండ పి కేశవ్ తాడిపత్రి జేసీ అశ్విత్ రెడ్డి సింగనమల బండారు శ్రావణశ్రీ కళ్యాణ్దుర్గ్ అలిమినేని సురేంద్రబాబు రాత్తాడు పరిటాల సునీత మడకశిర కే సునీల్ కుమార్ ఇందూపూర్ నందమూరి బాలకృష్ణ పెరగొండ సవిత తమ్ముళ్ళపల్లి జయచంద్రారెడ్డి పీనేర్ ములారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి భాను ప్రకాష్ గంగాధర్ నెల్లూరు డాక్టర్ బి థామస్ చిత్తూరు గుడిజాల జగన్మోహన్ పలమనేర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కుప్పం చంద్రబాబు నాయుడు ఇవి టోటల్గా నైంటీ ఫోర్ నేమ్స్ ఈరోజు మేము రిలీజ్ చేసాం వారు వారు ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడే ఐదు పేర్లు వారు రిలీజ్ చేశారు ఇప్పుడు వారు మాట్లాడిన తర్వాత మళ్ళీ మాట్లాడి అప్ చేస్తాం జనసేన చాలా కీలకంగా ఓట్లు చీలకుండా